ధనత్రయోదశి తిథి సమయం అక్టోబర్ 18 శనివారం మధ్యాహ్నం 12:18 నుండి ప్రారంభమై అక్టోబర్ 19 ఆదివారం మధ్యాహ్నం 1:51 వరకు ఉంటుంది. దీని ప్రకారం అక్టోబర్ 18వ తేదీ శనివారం రోజు ధనత్రయోదశి ఆశ్వయుజ మాసం కృష్ణపక్షం త్రయోదశి తిథిలో సాయంత్రం వేళ పూజ 6:30 నుండి 8:13 వరకు చేయవచ్చు. యమదీపం వెలిగించాల్సిన సమయం సాయంత్రం 5:48 నుండి రాత్రి 7:04 వరకు యమదీపం పెట్టవచ్చు. యమదీపం ఎందుకు వెలిగిస్తామంటే ధనత్రయోదశి రోజున యముడిని, లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి, వినాయకుడిని, ధన్వంతరి దేవుళ్ళని పూజిస్తాము. ఈ రోజున యముడిని ఆరాధించడము, అతనికి దీపదానం చేయడం వల్ల అకాల మరణ భయం తొలగిపోతుంది. యముడిని దక్షిణ దిశకు అధిపతిగా భావిస్తారు. కావున ధనత్రయోదశి పండుగ రోజు సాయంత్రం పూట ఇంటి బయట దక్షిణ దిశ వైపు ఒక మట్టి ప్రమిదలో కానీ గోధుమ పిండితో చేసిన ప్రమిదలో కానీ 4 ముఖాలు ఉండేలా ఒత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మృత్యుదేవుడైన యమధర్మరాజు అనుగ్రహం కలుగుతుందట. అంతేకాకుండా యమధర్మరాజుని ప్రసన్నం చేసుకోవడానికి దీపదానం చేస్తారు. దీనివల్ల కుటుంబ సభ్యులకు అకాల మరణం నుంచి రక్షణ లభిస్తుంది అని, ఆయురారోగ్యాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం.